Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం TET D Sc కి వెళ్తున్నటువంటి స్టూడెంట్స్ కోసం నైన్త్ క్లాస్ నాన్ డీటెయిల్ అంటే ఉపవాచకంలో ఉన్నటువంటి లెసన్స్ గురించి వాటి ఎక్స్ప్లెనేషను, తర్వాత దాంట్లో బిట్స్ కూడా మనం చూద్దాము. ఫస్ట్ లెసన్ ఏంటంటే తారే జమీన్ పర్. ఇది ఒక సినిమా పేరు అన్నమాట. ఈ సినిమాని మనకి ఇక్కడ స్టోరీ లాగా ఇచ్చారు. ఈ సినిమాకి నిర్మాత నిర్దేశకులు ఎవరంటే అమీర్ ఖాన్. దీంట్లో గీత్ అంటే పాటలు ప్రసూన్ జోషి, సంగీతం శంకర్ అహసాన్ లాయ్. దీంట్లో ఉన్నటువంటి కళాకారులు అమీర్ ఖాన్, దర్శీల్ సఫారీ, టిస్కా చోప్రా, విపిన్ శర్మ, సచేత్ ఇంజనీర్. ఈ వీళ్ళంతా కూడా కళాకారులు అన్నమాట. దీంట్లో ఏమిటంటే ఒక ఎయిట్ ఇయర్స్ పిల్లవాడు, వాడు స్కూల్కి వెళ్ళటం చదవడం అంటే అతనికి ఇష్టం ఉండదన్నమాట. డ్రాయింగ్ వేయటము, చేపలని పట్టడము, ఆడుకోవటము ఇలాంటివన్నీ కూడా అతనికి చాలా ఇష్టంగా ఉండేవి అన్నమాట. దీనివల్ల ఇంట్లో పెద్దవాళ్ళు కూడా తిడుతూ ఉంటారు, స్కూల్లో టీచర్స్ చేత కూడా చీవాట్లు తింటూ ఉంటాడు. ఆ తర్వాత ఒక మాస్టారు ఇతనికి ఉన్నటువంటి లోపాన్ని కనిపెట్టి ఇతనికి దేంట్లో ఇంట్రెస్ట్ ఉందో చూసి ఆ రంగంలో అతన్ని పైకి తీసుకొచ్చి అవార్డ్స్ కూడా ఇప్పిస్తాడనమాట. అది ఈ సినిమా యొక్క కథ అన్నమాట. ఓస్కి బుందోं की तरह శుద్ధ ఔర్ పవిత్ర కౌన్ హోతే హై. మంచు బిందువులాగా శుద్ధంగా పవిత్రంగా ఎవరుంటారు అంటే బచ్చే. ఆన్సర్ వచ్చేప్పటికి బచ్చే, పిల్లలు మంచు బిందువులాగా శుద్ధంగా పవిత్రంగా ఉంటారు. ఈశాన్కి అవస్థ కితనీ హై. ఈశాన్ వయసు ఎంత అంటే ఆట్ వర్ష, ఎనిమిది సంవత్సరాలు. ఈశాన్ కా మన్ కిస్మే నహీ లగతా. ఈశాన్ యొక్క మనసు దేంట్లో లీనం కాదు, దేంట్లో నిమగ్నం కాదు అంటే ఏదంటే ఇష్టపడ్డు అంటే పఢాయి, చదువు అంటే అతను ఇష్టపడ్డు. ఈశాన్ కా మన్ కిస్మే లగతా హై. ఈశాన్కి ఏదంటే ఇంట్రెస్టు అంటే కుత్తోం మచ్లియోం ఔర్ పెయింటింగ్ మే లగతా హై. కుక్కలతో ఆడుకోవడం, చేపలతో ఆడుకోవడం, వాటిని పట్టుకోవడం, అలాగే పెయింటింగ్ వేయడం అతనికి చాలా ఇష్టం అన్నమాట. ఈశాన్కి స్థితి కో కౌన్ పహచానా. ఈశాన్ యొక్క స్థితిని ఎవరు కనుగొన్నారు అంటే రామశంకర్ నికుంబ్. రామశంకర్ నికుంబ్ అనమాట. రామశంకర్ నికుంబ్ జీ కిస్ విషయ కా అధ్యాపక హై. ఈ రామశంకర్ నికుంబ్ అనే ఆయన ఏ సబ్జెక్ట్ టీచరు అంటే కళా ఆధ్యాత్మిక అంటే డ్రాయింగ్ టీచర్ అనమాట.
ఇన్షాన్కి కిస్ ఇన్షాన్ కిస్ సమస్య సే పీడిత హై? ఇషాను ఏ సమస్యతో బాధపడుతున్నాడు? ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. డిస్లెక్సియా, డిస్లెక్సియా అనేటటువంటి వ్యాధితో. అంటే డిస్లెక్సియా కా అర్థ క్యా హై? డిస్లెక్సియా అంటే అర్థం ఏంటంటే అక్షరం కో పడనేమే తకలీఫ్, అంటే అక్షరాలను చూసి చదవడం, గుర్తుపట్టడము, చదవలేకపోవడము, అది లోపం అనమాట. దాన్నే డిస్లెక్సియా అని చెప్పి అంటాము. మనకి సైకాలజీ బుక్లో కూడా వస్తుంది ఈ క్వశ్చన్. ఈశాన్కి ప్రతిభకు కౌన్ బాహర్ లాయా హై? ఈశాన్లో ఉన్నటువంటి ప్రతిభని, టాలెంట్ని ఎవరు బయటికి తీసుకొచ్చారంటే రామశంకర్ నికుంబ్ సార్ అనమాట. తారే జమీ పర్ యా కిస్కా నామ్ హై? తారే జమీ పర్ అనేది దేని పేరు అంటే ఫిల్మ్ కా, సినిమా పేరు అనమాట అది. ఈశాన్కు కిస్మే ప్రథమ పురస్కార్ మిలా? ఈశాన్కి దేంట్లో ఫస్ట్ బహుమతి వచ్చింది, ప్రథమ స్థానం వచ్చింది అంటే చిత్రకారమే, అంటే డ్రాయింగ్లో. అతను ఆ డ్రాయింగ్లో బాగా డెవలప్ అయిపోయి ఫస్ట్ బహుమతి తెచ్చుకున్నాడు అనమాట. ఈ చిత్రమే క్యా కమ్ దిఖాయి దేతే హై? ఈ సినిమాలో ఏం తక్కువగా కనిపిస్తాయంటే సంవాద్, అంటే సంభాషణ అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. అన్ని ఫేస్ ఫీలింగ్స్ తోటే సినిమా అంతా కూడా ఎక్కువ గడిచిపోతుందన్నమాట. నెక్స్ట్ లెసన్ వచ్చేప్పటికి సమ్మక్క సారక్క జాతర. ఇది చాలామంది పేరు వినేమంటాము, దీన్నే మేడారం జాతర అని కూడా అంటాం అనమాట. దీంట్లో ఆ సమ్మక్క సారక్క యొక్క జీవితము, వాళ్ళు దేవతలుగా ఎలా అయ్యారు అనేది వస్తుందన్నమాట స్టోరీ. సమ్మక్క సారక్క కైసీ జాతర హై. ఈ సమ్మక్క సారక్క అనేది ఎటువంటి జాతర అంటే జనజాతీయ మేళా హై. జనజాతి అంటే కొండ ప్రాంతాలలో ఉండేటటువంటి ప్రజలు చేసుకునేటటువంటి ఒక ఉత్సవం అన్నమాట. సమ్మక్క సారక్క జాతర కహా మనాతే హై. ఈ సమ్మక్క సారక్క జాతరని ఎక్కడ జరుపుకుంటారు అంటే వరంగల్ జిల్లేకే తాడవాయి మండలికే మేడారం గావమే, మేడారం గ్రామంలో చదువుకుంటారు. ఈ మేడారం గ్రామం ఏ జిల్లాలో ఉంది అంటే వరంగల్ జిల్లా. వరంగల్ జిల్లాలో ఏ మండలం అంటే తాడవాయి మండలంలో ఉంటుందన్నమాట. వరంగల్ సే కితనీ దూర్ పర్ హై. వరంగల్ నుండి ఇది ఎంత దూరంలో ఉంది అంటే ఈ మేడారం గ్రామం ఏక్ సౌ దస్ కిలోమీటర్, నూట పది కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. యహ జాతర కిస్కే అనుసార్ ఆయోజిత్ కియా హై. ఇది ఈ జాతరని దేనిని అనుసరించి ఈ ప్రణాళిక చేయబడింది అంటే జనజాతీయంకే రీతి రివాజోంకే అనుసారు, అక్కడ ఉన్నటువంటి ఆ జనజాతి ప్రజల యొక్క ఆచార వ్యవహారాలను బట్టి దీనిని ఈ మేళాన్ని జరుపుకుంటారనమాట జాతరని. ఆంధ్రప్రదేశ్ ఇస్కో కబ్ రాజ్య త్యోహార్ బనాయా హై. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు దీన్ని ఎప్పుడు జాతీయ పండుగగా ధృవీకరించారు అంటే నైన్టీన్ నైంటీ సిక్స్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో దీన్ని జాతీయ పండుగగా ప్రకటించారు. తాడ్వాయి మండల్కు సమ్మక్క సారలమ్మ తాడ్వాయి మండల్ కే రూప్ మే కబ్ బదలా? తాడ్వాయి మండలానికి సమ్మక్క సారలమ్మ తాడ్వాయి మండల్ అని పేరు ఎప్పుడు మారింది అంటే దో హజార్ తేరహ మే రెండు వేల పదమూడులో దీనికి ఈ తాడ్వాయి మండలానికి సమ్మక్క సారలమ్మ తాడ్వాయి మండల్ అని పేరు పెట్టారనమాట. యా కథ కబ్కి హై? ఈ కథ ఎప్పుడుది అంటే బారహ్వీ శతాబ్దికి, పన్నెండవ శతాబ్దం నాటిదనమాట. సమ్మక్క కిస్కి పుత్రి హై? సమ్మక్క ఎవరి కూతురు అంటే మేడరాజు యొక్క పుత్రిక అనమాట. మేడరాజుకి పుత్రి కౌన్ హై అంటే సమ్మక్క అనమాట. మేడరాజు కహా రాజ్యకర్త? ఈ మేడరాజు ఎక్కడ రాజ్యాన్ని చేస్తూ ఉన్నారంటే కరీంనగర్ జిల్లేకే జగిత్యాల ప్రాంతకే పోలవాసాకే జనజాతి. ఈ కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి జగిత్యాల అనేటటువంటి ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి పోలవాస జనజాతికి రాజుగా చేస్తూ ఉంటాడు ఈ మేడరాజు అన్నమాట. సమ్మక్క కా వివాహ కిస్కే సాత్ హువా? సమ్మక్క యొక్క వివాహం ఎవరితో అయిందంటే పగిడిద్దరాజు. సమ్మక్క యొక్క భర్త ఎవరంటే పగిడిద్ద రాజు. పగిడిద్దరాజు కహా శాసన కర్తేతే? ఈ పగిడిద్దరాజు మరి వాళ్ళు కూడా రాజవంశీయులే కాబట్టి రాజవంశీయులనే చేసుకుంటారు కాబట్టి పగిడిద్దరాజు ఎక్కడ పరిపాలన చేస్తున్నారంటే మేడారంని పరిపాలిస్తూ ఉన్నారనమాట. సమ్మక్కకు కితనే సంతాన్ హుయే వే కౌన్ కౌన్ హై? ఈ సమ్మక్కకి ఎంతమంది సంతానం ఉన్నారు, వారు ఎవరెవరు అంటే వీనికి ముగ్గురు సంతానం ఉన్నారు. వాళ్ళు ఎవరంటే సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనేటటువంటి ముగ్గురు సంతానం కలిగారు. ఎవరికంటే సమ్మక్క పగిడిద్దరాజుకి. పోలవాస్ పర్ కౌన్ ఆక్రమణ కియా? ఈ పోలవాస్ ప్రాంతం మీద ఎవరు ఆక్రమణ చేశారు అంటే కాకతీయ నరేషు ప్రథమ ప్రతాపరుద్రు. కాకతీయ రాజు అయినటువంటి ప్రథమ ప్రతాపరుద్రుడు ఈ పోలవాస్ మీద తిరుగుబాటు చేశాడనమాట. ప్రతాపరుద్రుడికి మహామంత్రి కౌంతే? ప్రతాపరుద్రుడి యొక్క మహామంత్రి ఎవరు అంటే యుగంధర్. ప్రతాపరుద్రుడు మేడారం పర్ కబ్ ఆక్రమణ కియా? ఈ ప్రతాపరుద్రుడు మేడారం మీద ఎప్పుడు ఆక్రమణ చేశాడు అంటే మాఘ పౌర్ణమి రోజున ఆక్రమణ చేశాడట. మాఘ పౌర్ణమి రోజున ప్రతాపరుద్రుడు మేడారం మీద ఆక్రమణ చేశారు. జంపన్న కిస్ నహర్ కే జల్ మే సమాధి హుయే? జంపన్న ఎవరు? సమ్మక్క యొక్క సంతానంలో ఒకళ్ళనమాట. ఈ యుద్ధం చేసేటప్పుడు వీళ్ళు ఒక్కొళ్ళు ఒక్కొక్క పక్కకు వెళ్ళిపోతారనమాట. అప్పుడు ఈ జంపన్న ఏం చేశాడంటే ఏదో ఒక కాలువ ఉంటే ఆ కాలువలో మునిగి సమాధి అయిపోయాడు. ఆ కాలువ పేరు ఏంటంటే ఆ నది పేరు కానీ లేకపోతే సంపెంగ అనే నదిలో కలిసిపోయాడు అనమాట. సంపెంగ వాగు అనమాట. సంపెంగ వాగు కిస్ నామ్సే ప్రసిద్ధ హుయే. ఈ సంపెంగ వాగు ఏ పేరుతో ప్రసిద్ధి చెందింది అంటే జంపన్న వాగు, జంపన్న వాగు అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. ఎప్పుడైతే జంపన్న ఈ సంపెంగ వాగులో సమాధి అయ్యాడో అప్పుడు దీనికి పేరు జంపన్న వాగు అని వచ్చిందనమాట. సమ్మక్క యుద్ధభూమి సే కిస్ ఓర్ చలి గయి. సమ్మక్క యుద్ధభూమి నుండి ఏ వైపుకి వెళ్ళిపోయిందంటే చిలకల గుట్ట, చిలకల గుట్ట అనే ప్రాంతానికి వెళ్ళిపోయింది సమ్మక్క. బాంబికే పాస్ సమ్మక్క కిస్ రూప్ మే మిలి. అలా వెళ్ళిపోయి వెళ్ళిపోయి మాయమైపోతుందనమాట ఆ సమ్మక్క. ఆవిడ రూపాన్ని వెతుక్కుంటూ వెళ్ళేటప్పటికీ అక్కడ ఒక పుట్ట దగ్గర సమ్మక్క ఏ రూపంలో కనిపించింది అంటే వాళ్ళకి హల్దీ కుంకుమకి భరణి, పసుపు కుంకుమల భరణిలాగా కనిపిస్తుంది. ఆవిడే సమ్మక్క అని చెప్పి అనుకున్నారు అనమాట. సమ్మక్క సారలమ్మ జాతర కితనే సాల్కో ఏక్ బార్ మనాతే హై. ఇది కూడా ఇంపార్టెంట్. ఎన్ని సంవత్సరాలకి ఒకసారి ఈ మేడారం జాతర లేకపోతే సమ్మక్క సారలమ్మ జాతర జరుపుకుంటారు అంటే దో సాల్ మాఘ పూర్ణిమాకే దిన్, రెండు సంవత్సరాలకు ఒకసారి మాఘ పౌర్ణమి రోజున జరుపుకుంటారు అనమాట. ఇది రెండు సంవత్సరాలకు ఒకసారి గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇస్ జాతరకు క్యా కహతే హై. ఈ జాతరని ఏమంటారంటే రాజ్యక కుంభమేళా అని కూడా అంటారనమాట. సమ్మక్క సారలమ్మ జాతరని రాజ్యక కుంభమేళా అని కూడా అంటారనమాట. జాతరకే పహలే దిన్ కహా సే సవారీ లాయి జాతి హై. ఈ జాతర మొదటి రోజున ఎక్కడి నుండి ఈ సమ్మక్కని సవారీ ఎక్కించుకొని తీసుకొని వస్తారు అంటే కన్నెపల్లి, కన్నెపల్లి అనే ప్రాంతం నుండి మొదటి రోజున ఈ సమ్మక్క స్వారీని తీసుకొని వస్తారు. దూసరే దిన్ భరణీకే రూప్ మే కహా ప్రతిష్ఠిత్ కర్తే హై. రెండవ రోజు అంటే ఆ తల్లి కుంకుమ భరణిగా మారిపోయింది అని నమ్మకం కాబట్టి భరిణల రూపంలో ఎక్కడ ప్రతిష్ఠ చేస్తారు అంటే చిలకల గుట్ట దగ్గర. ఎందుకంటే ఆవిడ కనిపించిన వాళ్ళకి అక్కడే కాబట్టి ఈ చిలకల గుట్ట దగ్గర ఆవిడని భరిణ రూపంలో ప్రతిష్ఠ చేస్తారు. తీసరే దిన్ క్యా కర్తే హై. మూడో రోజు ఏం చేస్తారంటే దేవియోంకో ఆసన పర్ ప్రతిష్ఠిత కర్తే హై. ఈ దేవతల్ని ఆసనం మీద ప్రతిష్ఠ చేస్తారు. చౌతే దిన్ క్యా కర్తే హై. నాలుగో రోజు ఏం చేస్తారంటే దేవియోం కా ఆహ్వానం హోతా హై. ఈ దేవతల్ని ఆహ్వానం పలికి ఉన్హే యుద్ధస్థల్కి ఓర్ లే జాతే హై. ఎక్కడైతే యుద్ధం జరిగిందో ఆ స్థలం వైపుకి వీళ్ళని తీసుకొని వెళ్తారట. నైవేద్యకు రూప్ మే క్యా సమర్పిత్ కర్తే హై. ఇది ఇంపార్టెంట్ అనమాట. ఈ ఇక్కడ మేడారం జాతరలో నైవేద్యంగా ఏం పెడతారంటే సోనా, సో అంటే సోనాకే రూప్ మే, సోనేకే రూప్ మే గుడ్, బెల్లాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెడతారనమాట. దాన్ని వాళ్ళు సోనా అని చెప్పి అంటారనమాట. వాళ్ళు నైవేద్యం పెట్టేది ఏంటంటే గుడ్, బెల్లం అనమాట.
యహ ఇతిహాస్ కితనే వర్షకి పురాణి హై. ఈ చరిత్ర ఎన్ని సంవత్సరాల పురాతనమైంది అంటే నవ్వు సౌ వర్ష, తొమ్మిది వందల సంవత్సరాల క్రితం జరిగినది అని చెప్పి చెప్తున్నారు. మనకి పన్నెండవ శతాబ్దం అన్నారు, అంటే ఇప్పటికీ దాదాపు ఇది ఇరవై ఐదు కాబట్టి దాన్ని ఆ లెక్క పెట్టుకోండి. పన్నెండు నుండి ఎన్ని సంవత్సరాలు, ఇరవై ఒకటో శతాబ్దం, కరెక్ట్గా తొమ్మిది సంవత్స తొమ్మిది వందల సంవత్సరాల పూర్వం అన్నమాట. నెక్స్ట్ లెసన్ బుద్ధిమాన్ బాలక్ అనమాట. ఈ బుద్ధిమాన్ బాలక్ ఈ పాఠం ఏంటంటే తెలివితేటలకు సంబంధించింది. మగధ రాజ్యంలో జరిగినటువంటి ఒక సంఘటన అనమాట. ఒక బోన్లో మైనంతో చేసినటువంటి సింహం అచ్చం సింహంలాగా చేసి దాన్ని బంధించి దానికి తాళాలు అవి వేసేసి రాజ్యసభకి తీసుకొస్తారనమాట. దాన్ని తాళం తీయకోకుండా బయటికి తీయకుండా దాన్ని కా ఖాళీ చెయ్యాలి ఆ బోన్ని అని చెప్పి పరీక్ష పెడతారనమాట. అందులో ఒక చిన్న బాలుడు అది మైనంతో చేసిందని గ్రహించి ఆ చుట్టూ నిప్పంటించేసేయమని చెప్పి ఆ తర్వాత ఆ వేడికి మైనం కరిగిపోతుందన్నమాట. ఇది అక్కడ ఒక టాస్క్ అన్నమాట. అదే ఈ పాఠం. మగధకి రాజధాని క్యా హై? మగధ యొక్క రాజధాని ఏంటంటే పాటలీపుత్రు. పాటలీపుత్ర కా సమ్రాట్ కౌన్ థా? పాటలీపుత్రుడు పరిపాలించే రాజు ఎవరు అంటే మహాపద్మ నంద్ అనమాట. పింజరే మే క్యా థా? బోన్లో ఏముంది అంటే సింహ. సామ్రాట్ నే కిసి కిస్కి పరీక్ష రఖీ? రాజు దేనిని పరీక్షించడానికి పెట్టారంటే బుద్ధికి పరీక్ష, బుద్ధి పరీక్ష, తెలివితేటల గురించి పరీక్ష పెట్టాడు. బాలక్ కా నామ్ క్యా థా? పిల్లవాడి పేరు ఏమిటి అంటే చంద్ర అనమాట. బాలక్ చంద్ర కైసా థా లేకపోతే కైసా బాలక్ థా? ఈ బాలక్ చంద్ర అనేవాడు ఎటువంటి పిల్లవాడు అంటే నిడర్ ఔర్ హటి, చాలా ధైర్యం గలవాడు, ఇంకా మొండివాడు కూడా అనమాట. సుయి కా కామ్ కౌన్ నహీ కర్ సక్తా? సూది పని ఎవరు చేయలేరు అంటే కత్తి, తల్వార్ అనమాట. తల్వార్ కా కామ్ కౌన్ నహీ కర్ సక్తా? మరి కత్తి పని ఎవరు చేయలేరు అంటే సూయి. సూయి పని కత్తి తల్వార్ చేయలేదు, తల్వార్ పని సూయి చేయలేదు అనమాట. సింహం కిస్సే బనా హై? ఈ సింహం దేంతో తయారు చేసిందంటే మోమ్, మైనంతో తయారు చేసింది. పింజరేకే సింహకో కౌన్ గాయబ్ కియా? బోన్లో ఉన్నటువంటి సింహాన్ని ఎవరు మాయం చేశారంటే చంద్రనామక్ బాలక్, చంద్ర అనేటటువంటి పిల్లవాడు అనమాట. ఇది ఈ story. Next and last lesson, అపనా స్థాన్ స్వయం బనాయే. మన యొక్క స్థానాన్ని మనమే తయారు చేసుకోవాలి, నిర్మించుకోవాలి. ఇక్కడ ఏంటంటే రాజుగారు ఒకసారి మంత్రితోటి తనకు ఒక తెలివైనటువంటి మంచి యువకుడు కావాలి అని మాటల మీద మంత్రికి చెప్తారనమాట. ఆ మంత్రి అంతా వెతికి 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 ఎప్పుడో ఒకసారి పాపం ఒక యువకుడిని పట్టుకొని రాజుగారికి దగ్గరికి తీసుకొస్తే అప్పటికి ఆ రాజుగారు అడిగినటువంటి ఆ అది మర్చిపోతాడనమాట. అప్పుడు ఈ మంత్రి ఏమంటాడంటే, నేను మీకోసం చాలా వెతికి వెతికి అతడు ఎంతో ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్నా కూడా అతని తెలివితేటలు చూసి నేను మీ దగ్గరకు తీసుకొని వచ్చాను అంటే, అప్పుడు రాజు అతనికి ఒక నౌకరు ఉద్యోగాన్ని ఇస్తాడనమాట. ఆ నౌకరు ఉద్యోగంతో కూడా ఆ యువకుడు చాలా సంతోషిస్తాడు. కానీ మంత్రి బాధపడతాడనమాట, చిన్న ఉద్యోగం ఇచ్చారని. అయినా కూడా ఆ యువకుడు చాలా సంతోషంగా ఉండి తను చేస్తున్నటువంటి పనిలో నిజాయితీని చూపించుకోవాలని చెప్పి ఆ యువకుడు ఏం చేస్తాడంటే, అక్కడ ఒక గది ఉంటే ఆ గదిలో అంతా చెత్త చెదారంగా ఉంటే మరి స్లీపర్ పని చేయాలిగా, క్లీనింగ్ అది. అక్కడికి వెళ్ళి చూస్తే చాలా డస్ట్ అదిగా ఉండి చిట్టు కాగితాలు అవన్నీ ఉంటే సరే అది క్లీన్ చేయడానికి మొదలు పెడితే దాంట్లో కొన్ని కవర్స్, అవి ఏంటంటే వెడ్డింగ్స్, శుభకార్యాలకి, పెళ్ళిళ్ళకి సంబంధించినవి. వీళ్ళంతా రాజులు కాబట్టి వాళ్ళకి వచ్చేటటువంటి ఆహ్వాన పత్రికలు కూడా విలువగా ఉంటాయి. దాని మీద బంగారంతో, రత్నాలతోటి, మణులతోటి వేసినటువంటి అలంకారం ఉందన్నమాట. అప్పుడు ఈ యువకుడు ఏం చేశాడంటే అవన్నీ సపరేట్ చేసేసి ఆ చెత్తంతా అమ్మేసేసి ఆ వచ్చినటువంటి విలువైనటువంటి ఆ మణులు, ఆ వజ్రాలు అలాంటివన్నీ కూడా అమ్మేసేసి ఆ వచ్చినటువంటి డబ్బులతోటి ఆ రూమ్ అంతా క్లీన్ చేసేసి చక్కగా ఫర్నిచరు, చిత్రాలు అంతటితోటి అలంకరించి పెడతారనమాట. ఎప్పుడైతే ఇతను సామాను అమ్మాడో దానికి రసీదు తీసుకునేవాడు. అలాగే ఇతను కొన్ని సామానుకు కూడా రసీదు తీసుకునేవాడు. అలా చేయగా ఇంకా మిగిలిన డబ్బులను ఏం చేశాడంటే ధనాగారానికి ఖజానాలో లెక్క రాసి చూపించాడనమాట. ఇదంతా చూసి సహించలేనటువంటి వాళ్ళు రాజుకి ఫిర్యాదు చేస్తారనమాట, ఇతను డబ్బులంతా కూడా కాజేస్తున్నాడు అని చెప్పి. వెంటనే రాజు కోపావేశాలతో వచ్చి ఆ యువకుడిని అడగంగానే ఆ గదిలోకి వచ్చి చూసి ఆ గది యొక్క అలంకరణ అంతా ఆశ్చర్యపోయి అడుగుతారనమాట, దీనికి డబ్బులు ఎక్కడి నుండి వచ్చినాయి అంటే తను చేసినటువంటి పని, ఆ రసీదులు, లెక్కలు అన్నీ కూడా రాజుగారికి అప్పచెప్తారనమాట. సరేనని చెప్పేసి ఆ రాజుగారు ఇతని తెలివితేటలను చూసి ఇతన్ని ఆర్థిక మంత్రిగా నియమిస్తారనమాట. ఆ తర్వాత అందరూ అక్కడ కూడా ఇతను చేసే పని పని మీద ఈర్ష్యపడి మిగిలిన వాళ్ళంతా కూడా ఇతని మీద లేనిపోని అన్నీ చెప్తూ ఉంటారు. సరే, ఒకరోజు రాత్రి అర్ధరాత్రి వేళ సైన్యాన్ని పంపించి ఏ మంత్రులు ఏ స్థితిలో ఉన్నారో వాళ్ళందరినీ అలాగే మంచం మీద పడుకుంటే మంచంతో సహా తీసుకొచ్చేసేయండి ఇక్కడికి అని చెప్పేసి పంపిస్తాడు. అట్లాగే అక్కడ ఉన్న మంత్రులందరూ కూడా మత్తులో నిషాలో మునిగిపోయి ఉంటారు. ఒక ఈ యువకుడు మాత్రం ఏం చేస్తాడంటే దీపం పెట్టుకొని ఆ దీపం వెలుతురులో ఏవో లెక్కలు చేసుకుంటూ ఉంటారు. అలాగే వీళ్ళందరినీ తీసుకొస్తాడు. తీసుకొచ్చినా ఇక్కడ కూడా అతను ఆ లెక్కలు అవి చేస్తూ ఉంటే నువ్వు ఏం చేస్తున్నావు అంటే పరాయి దేశాల నుండి వచ్చినటువంటి పన్నులో అంటే ట్యాక్స్ అనమాట, ఒక్క పైసా తేడా వస్తుంది, ఆ పైసా కోసం నేను చూస్తున్నానంటే ఆ పైసా కోసం నువ్వు రాత్రంతా నిద్రపోయి మానుకొని చేయాలా, ఆ పైసా నేను ఇస్తాను, దాన్ని లెక్క సరిచేయి అంటారు. అప్పుడు ఈ యువకుడు ఏం చెప్పాడంటే ఆ పైసా నేను కూడా వేయగలను, కానీ ఒకసారి తప్పు జరిగినప్పుడు దాన్ని మనం పట్టుకోకపోతే రేపు ఇంకా పెద్ద తప్పు జరగచ్చు, అందుకనే ఈ పైసా ఎక్కడ పొరపాటు పడిందని చూస్తున్నానని చెప్పేసి చెప్తాడు. అతని తెలివితేటలకి, ఆ పట్టుదలకి, పని యొక్క నైపుణ్యాన్ని అంతా చూసి రాజు అతనికి ఈ ఆర్థిక మంత్రి నుండి తీసి ప్రధానమంత్రిగా పదవినిచ్చాడనమాట. అలా ఒక చపరాసిగా, ఒక నౌకరుగా చేరినటువంటి యువకుడు మంత్రి అయ్యాడనమాట. అది ఈ పాఠం యొక్క కథ అనమాట. యువకుకు రాజా కౌన్సా కామ్ దియా హై. ఆ యువకుడికి రాజు ఏ పని ఇప్పించాడంటే కార్యాలయక చపరాసి, ఆ ఆఫీస్ నౌకరుగా ఇచ్చాడనమాట. యువకుకు కితనా వేతన్ దియా. ఆ పిల్లవాడికి ఎంత జీతం ఇచ్చారంటే పంద్రహ రూపాయ మహినే, నెలకి పదిహేను రూపాయలు ఇచ్చాడు. లిఫాఫీ మే క్యా జడేతే, కవర్లో ఏమేం పొదగబడి ఉన్నాయంటే సోనేకి పిచ్చకారి ఔరు రత్న, బంగారాన్ని దాని మీద స్ప్రెడ్ చేయటము, అలాగే రత్నాలు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. లిఫాఫే కహా సే ఆయే, ఆ కవర్లన్నీ ఎక్కడి నుండి వచ్చినాయి అంటే బాదుషాహ్ ఔర్ అమీరోం సే శుభ అవసర పర్ ఆయే హై, రాజుల నుండి, ధనవంతుల నుండి, కోటీశ్వరుల నుండి శుభకార్యాలకి, వివాహాలకి వచ్చినాయన్నమాట. కీమతీ సామాన్ బేచనే సే కితనే ధన్ ఆయా, ఆ విలువైనటువంటి సామాన్ అంతా అమ్మితే అతనికి ఎంత ధనం వచ్చిందంటే హజారం రూపాయ, వేలాది రూపాయలు వచ్చినాయట. రూప్యం సే క్యా కియా, ఆ డబ్బుల్ని ఏం చేశాడంటే ఫర్నిచర్ బన్వాయా, చిత్ర ఖరీదా, బాకీ పైసే ఖజానా మే రఖా. ఫర్నిచర్ కొన్నాడు, డ్రాయింగ్ చిత్రాలు అవన్నీ పెయింటింగ్స్ కొన్నాడు, తర్వాత మిగిలిందంతా కూడా ధనాగారం ఖజానాలో వేశాడనమాట. యువక్ సామాన్ ఖరీద్ కరు బికకరు క్యా లియా, సామాన్ అమ్మి కొని ఏం చేశాడు అంటే ఆ రసీదు తీసుకున్నాడు అనమాట, రసీదు తీసుకున్నాడు. పురాణి కోటరీకి కిస్ తరహ బనాయా, ఈ పాత భవనాన్ని, ఆ గదిని ఏ విధంగా తయారు చేశాడంటే సుందర సజావట్ సే షాహీ బనాయా హై, అందమైనటువంటి అలంకరణతో ఒక రాజభవనం లాగా తయారు చేశాడనమాట. అంతమే యువక్కో క్యా బనాయా, చివరికి ఆ పిల్లవాడిని ఏం చేశాడంటే విత్తమంత్రి. కర్మే కితనే పైసే కమ్ హోయా, వచ్చినటువంటి పన్ను ట్యాక్స్ అంటే కరెంట్ ట్యాక్స్ అనమాట, దాంట్లో ఎన్ని పైసలు తేడా వచ్చింది అంటే ఏక్, ఒక్క పైసా తేడా వచ్చిందంట. అంతమే యువక్కో కిస్ పద్ దియా, చివరికి ఆ పిల్లవాడికి ఏ పదవి ఇచ్చారంటే ప్రధానమంత్రి. అప్నా స్థాన్ స్వయం బనాయా కా లేఖక్ కౌన్ హై, అప్నా స్థాన్ స్వయం బయా బనాయా దీనిని రచించినటువంటి లేఖక్ ఎవరంటే కన్హయ్య లాల్ మిశ్ర ప్రభాకర్ అని ఆయన దీన్ని రచించాడనమాట. Thank you all of you. ఇది మనకి నైన్త్ క్లాస్లో ఉన్నటువంటి Non-Detaile అనమాట. తర్వాత TET D Sc కి సంబంధించినటువంటి అనేక వీడియోలు, వ్యాకరణము, సైకాలజీ, సిద్ధాంతం, ఇలా మన క్లాస్ సబ్జెక్టు చాలా వీడియోస్ ఉన్నాయి. వాటిని కూడా మీరు ఉపయోగించుకొని సక్సెస్ అవ్వండి. Thank you all of you, all the best.